Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు సూపర్ సూపర్ టేస్టీ అయిన ఎమ్మీ ఎమ్మీ మన రొయ్యల పులుసు గరం గరంగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇది ఈ చలికాలంలో వేడి వేడిగా ఇలా రొయ్యల పులుసు చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారా అండి ఎంత థిక్ గ్రేవీతో, చాలా చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. నేను ఇలా రొయ్యలు తీసుకొని ఆల్రెడీ మార్కెట్లో క్లీన్ చేయించుకొచ్చేసారండి మా హస్బెండ్. తర్వాత వీటిని నీట్గా కొంచెం సాల్ట్ అలాగే లెమన్ వేసేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత వీటిపైన చిన్న మనకి తారంలాగా ఉంటుందండి, అది లాగేసేయాలన్నమాట. బ్లాక్ కలర్లో ఉంటుంది, అదంతా లాగేసి చిన్న కట్ చేసేసి చేయాలి. ఆ క్లీనింగ్ మీకు వీడియో కావాలి అంటే నేను కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి ఎవరైనా తెలియకపోతే మాత్రం చూసేయండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, కారం, పసుపు ఇలా వేసేసి ఈ రొయ్యలన్నింటికి మనం ఇలా పట్టించేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వేరొక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకుంటున్నానండి, అంటే రెండు భాగాలుగా వేసుకుంటున్నాను నేను. ఇలా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ వీటిని బాగా ఫ్రై చేసుకుంటే మనకి రొయ్యలు అనేవి సాగిపోతాయండి. అలా కాకుండా జస్ట్ మనం నార్మల్గా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసేసి మనకి ఇది కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా అల్లం పేస్ట్ అండి, అప్పటికప్పుడు నేను నూరి వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇలా నాన్ వెజ్లో మనం అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి కలిపి దంచి వేసేసాను. ఆ తర్వాత మెంతికూర అండి, ఇందులో మనం ఏ పులుసులోనైనా సరే ఇలా మెంతికూర వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మెంతికూర వేసేసాను. ఆ తర్వాత ఇందులో కొంచెం మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసేసి ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసాను. ఇలా వేసేసి దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను చూడండి. పసుపు అలాగే సాల్ట్ అండి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకోండి ఇప్పుడే. సాల్ట్ అలాగే కారం, కారం కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎంత తినగలుగుతారో అంత చూసుకొని స్పైసీ ఎంత తినగలుగుతారో చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మనం చేసుకునేది పులుసు కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇలా ఫ్రై అయ్యి మనకు ఆయిల్ అనేది కొంచెం ఇలా పైకి రావాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగానే చింతపండు నానపెట్టి పెట్టుకున్నానండి నేను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టేసి ఇలా దీంట్లో నుంచి గుజ్జు తీసేసి ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మళ్ళీ మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వేసేసి మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా రొయ్యల పులుసుని మనము ఇలా పెట్టేసుకోవాలి. రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవద్దండి. బాగా ఫ్రై చేసుకుంటే మనకి రొయ్య అనేది సాగుతుంది లబ్బర్ లాగా. అలా కాకుండా సింపుల్గా ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా మీరు కరెక్ట్గా అన్నీ నేను చెప్పినట్టుగా చేసుకున్నారంటే అద్భుతమైన టేస్ట్తో ఉండే మన రొయ్యల కూర రెడీ అయిపోతుందండి. నేను ధనియాల పొడి వేసుకున్నాను ఒక స్పూను, అలాగే గరం మసాలా వేసానండి. లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి. ఇది చపాతీ, రోటీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి మన ఈ రొయ్యల పులుసు. ఈ చలికాలంలో వేడి వేడిగా ఇలా రొయ్యల పులుసు చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపి ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదిగోండి, నేను వేరొక గిన్నెలకు వేసేసుకుంటున్నాను. ఎంత థిక్గా ఉంది చూడండి మన కర్రీ, చాలా చాలా బాగుందండి. నేను వేసుకున్న ఉప్పు, కారం, అలాగే మసాలా, ధనియాల పొడి వేసాను, గరం మసాలా వేసాను. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకున్నాను మన ఈ రొయ్యల పులుసు. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది కూడా. నేనైతే హ్యాపీగా మా ఇంట్లో అందరూ హ్యాపీగా తిన్నారు. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.